బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తెలుసు, అది పెట్టుము. సరే, ఏంటి అదే ఇస్తాను ఇస్తాను కదా. రైట్, అక్కడ ఫ్యామిలీస్ వెయిటింగు, సాయితో ఫైటింగు.
రేపు మండే కదా జాబ్ రేపు మండే జాబ్స్ ఉంటాయి.
అది ఓ అలాగే అలాగే నాన్న, పాపం పాపం. ఊరిని ఇక్కడే ఉందే, నేను దీన్ని అసలు మర్చిపోయాను. ఇది ఎలా ఉంటుంది అమ్మా? ఇది ఏకాదశి ఖచ్చితంగా సార్, భలే. ఇది ఏకాదశి పేపర్ ఇంటికి కూడా తీసుకోండి నాన్న. అమ్మ ఇది రేపు లేదు ఎల్లుండి ఏకాదశి.
సాయి, ఇది గురుజీ.
నల్ల బ్యాగ్ ఇది, ఇది అందులో పెట్టి అమ్మ ఇది ఇంటికి కూడా తీసుకోండి. ఇందులో నా నెంబర్ ఉంది, ఇందులో ఫేస్బుక్ అదంతా వివరాలు ఉన్నాయి. కొన్ని ఉన్నాయి, చాలా కరువులో ఉన్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళకి
అదే అందుకే కానీ తక్కువ ఉండవని భయం భయంగా పంచుతున్నాం. ఎక్కువ తెద్దామంటేనేమో బరువు భయం.
ఫోటో తీసుకొని మేము అందరం
నాన్న ఓకేనా? రైట్, అందులో పెట్టండి నాన్న. నాన్న
గురువు గారు చాలా సంతోషం.
అమ్మ అమ్మ అరే నాన్న ఒక్క సెకండ్ నాన్న, ఈ సంచిలో అమ్మ ఒక క్షణం ఎక్కడుందో సంసారం. తెల్ల ఒక అదే ఇంత దూరం వచ్చాము వీళ్ళకి ఒకటైనా ఇందులో ఇది కాదు పొద్దున పెట్టు సంసారం.
అమ్మ గురుజీ నానా ఇండియా పోతే దొరకడు గురుజీ.
ఏమైంది
బృందావనంది
ఎవరు రావాడు? హాయ్.
అసలు? ఏదైనా అసలు సంబంధితం కవరు
అయ్యా
ఆ కవర్లో ఉన్నాయి అనుకుంటా.
అందులో కార్లో ఉందా? చిన్న సంచి కదా, తెల్లదే,
అందులో ఉందా?
అదే అదే అక్కడే ఉంది.
తెల్ల సంచిలో ఉంది కదా, అదొకటి పట్టుకోండి చాలు. తెల్ల సంచి పట్టుకోండి. ఇంక చంపేస్తున్నాను ఆయన్ని, ఇంక వెళ్ళిపోదాం. రైట్ రైట్, పాపం. ఇది ఇస్కాన్కి వెళ్ళాము, అదొకటి లేట్ అయింది.
ఇది గురుజీ.
Thank you. మంగళం.
దీనికి పెట్టచ్చు.
దాన్ని కాదు, దాన్ని నా దగ్గర ఉంది, అది ఇచ్చి చెప్తాను.
అవునా? ఓకే.
కాదు కాదు, ఇది చెప్తాను, అది కింద పడిపోయింది.